రైతుల భూములు 22 ఏ నిషేధిత జాబితా నుండి తొలగించాలి. రైతుల భూములు 22 ఏ నిషేధిత జాబితా నుండి తొలగించాలి. వర్ధిల్లాలి రైతుల ఐక్యత. నిషేధిత జాబితా నుండి రైతుల భూములు తొలగించాలి. 22 ఏ నిషేధిత జాబితా నుండి రైతుల భూములు తొలగించాలి.
పల్నాడు జిల్లా ముప్పాళ్ళ మండలం గోళ్లపాడు గ్రామానికి చెందిన గురజాల కోటేశ్వరరావు అనే రైతుకు ములకలూరు రెవెన్యూ పరిధిలోని కే అగ్రహారం గ్రామంలో సర్వే నంబర్ 703-B ఈ సర్వే నంబర్లో 94 సెంట్ల వ్యవసాయ భూమి ఉన్నది. ఈ భూమి ఆయన అనుభవిస్తూ ఆర్థిక ఇబ్బందుల రీత్యా అమ్ముకోవడం జరిగింది. దీనికి గాను కొన్నవారికి రిజిస్ట్రేషన్ చేయడం కోసం రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్తే ఈ భూమి ఎండోమెంట్ భూమితో కలగలిపి ఒకే సర్వే నంబర్లో ఉన్నది, ఇది సరి చేసుకోమని రిజిస్ట్రార్ సిబ్బంది చెప్పడం జరిగింది. దీని మీద తన భూమిని ఎండోమెంట్ భూమి నుంచి విడదీసి, అంటే అదే అగ్రహారం కే అగ్రహారంలో సర్వే నంబర్ 703-Bలో ఎండోమెంట్ వారు భూమి తగ్గిందని, కాబట్టి చుట్టుపక్కల ఉన్న రైతుల భూముల్ని కలిపి నిషేధిత జాబితాలో వాళ్ళు చేర్పించుకున్నారు. దీనివల్ల చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు భూముల్ని ఏదైనా లావాదేవీలు జరుపుకోవాలన్నా కూడా ఇబ్బందులు పడుతున్న ఈ ఇబ్బందులకు కారణం ఎండోమెంట్ అధికారులే. అయితే ఎండోమెంట్ అధికారులు మా భూమి తగ్గింది, మీరు రెవెన్యూ వారి దగ్గరికి వెళ్ళి మీ భూమి మీరు సబ్ డివిజన్ చేయించుకొని 22 ఏ జాబితా నుంచి తొలగించుకోవాలని చెప్పి ఎండోమెంట్ అధికారులు చెబుతా ఉన్నారు. రెవెన్యూ వారిని అడిగితేనేమో నర్సాపేట తహసీల్దార్ గారు మాదేమీ లేదు, ఎండోమెంట్ వారి భూమి సబ్ డివిజన్ చేసాము, వాళ్ళకి సపరేట్గా సబ్ డివిజన్ చేసేసాము, సమస్య మా దగ్గర లేదు, ఎండోమెంట్ వాళ్ళ దగ్గర ఉందని ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎండోమెంట్ రెవెన్యూ వారు ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ ఈ పట్టా భూములు ఉన్నటువంటి రైతుల్ని ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు. దీని మీద గతంలో సంబంధిత రైతు గురజాల కోటేశ్వరరావు రెవెన్యూ ఎండోమెంట్ అధికారుల చుట్టూ 5 నెలలుగా తిరుగుతున్న సమస్య పరిష్కారం కాకపోవడంతో ఈరోజు గ్రీవెన్స్ డేలో పల్నాడు జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంలో రెవెన్యూ క్లినిక్ లో అర్జీ ఇవ్వడం జరిగింది. సంబంధిత డిఆర్ఓ గారు ఎండోమెంట్ అధికారులతో మాట్లాడి రైతులను ఇబ్బంది పెట్టకుండా ఈ సమస్య క్లియర్ చేయాలని చెప్పి 22 ఏ జాబితా నుంచి ఆల్రెడీ రెవెన్యూ వాళ్ళు తొలగించారు, మీరు మీ భూములు మీరు సబ్ డివిజన్ చేసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. అయితే డిఆర్ఓ గారు ఈ సమస్య పరిష్కారం కోసం సంబంధిత రెవెన్యూ అధికారులను, ఎండోమెంట్ అధికారులతో మాట్లాడారు. తప్పకుండా సమస్య పరిష్కరిస్తామని చెప్పి డిఆర్ఓ గారు హామీ ఇవ్వడం జరిగింది.